నా ప్రాణం కంటే మిన్నైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేస్తూ, అలాగే ప్రజాసేవే తన వంతుగా, ప్రజాసేవే పరమావధిగా భావిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి వేదిక అలంకరించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గడిచిన నూరు రోజులలో మనము ఎన్నో విపత్తులు, వరదలు, ఆర్థిక సంక్షోభం, మరి ఇవన్నీ కూడా గద్దెనెక్కిన మహానుభావుడు, ఒక దార్శనికుడు, ముందు చూపు ఉన్న నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. జగన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టేయడం జరిగింది. మరి ఆయన చేసిన పరిపాలనలో అక్రమాలు, అవినీతి, దౌర్జన్యాలు, నేరాలు, ఘోరాలు, మరి ఇవి తప్ప ప్రజా సంక్షేమం కొరకు ఏ రోజు కూడా ఆయన పనిచేయలేదు. కేవలం ఆయన యొక్క వైసీపీ సెక్షన్లు మాత్రమే అమలు అయ్యాయి. చట్టం కూడా లేకుండా పోయింది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా ఆయన తూట్లు పొడవడం జరిగింది. ఆ విధంగా ఆయన మరి అక్రమ కేసులు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇది అన్యాయమని గళమెత్తితే గళమెత్తితే వారితో దౌర్జన్యాలు చేయించడం జరిగింది. మరి హత్యలు కూడా చేయించడం జరిగింది. బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, ఏ ఒక్కరిని కూడా వదలకుండా కేవలం ఆయన తన ఖజానా ఎలా నింపుకోవాలి, తన వైసీపీ బ్యాంక్ ఎలా ఖజానా నింపుకోవాలి అనే ఆలోచన తప్ప రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలి, సంపదను ఎలా సృష్టించాలి, సంపదను ఎలా పంచిపెట్టాలి అనే విధానము లేకుండా మన రాష్ట్ర ప్రజలను, రాష్ట్రాన్ని ప్రాణం తీసిన నాయకుడు మన రోజు ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
మీటింగ్ అయిపోయింది.
అటువంటి రాష్ట్రాన్ని ఈ రోజు ప్రాణం పోసిన మన మహానాయకుడు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మనం చూసాం.